నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ముబారికియా మార్కెట్లో తనిఖీల పర్యటన సందర్భంగా ఫుడ్ అథారిటీ అధికారులు వివిధ ఉల్లంఘనలకు సంబంధించి ఇరవై హెచ్చరికలను జారీ చేశామని చెప్పి, అలాగే చాలా మంది కుళ్ళిన ఆహారం మరియు చెడిపోయిన ఆహారం మాంసాన్ని విక్రయిస్తూ ఉన్నట్లు గుర్తించారు. అలాగే మరికొన్ని షాపులు మెడికల్ లైసెన్సు గడువు ముగిసిన తర్వాత కూడా అక్కడ అమ్మకాలు జరుపుతూ ఉన్నారని చెప్పి, అథారిటీ నుంచి లైసెన్సు లేకుండా ఆహార పదార్థాలను రవాణా చేయడం నేరమని చెప్పి అధికారులు హెచ్చరించారు. అలాగే ఆరోగ్య ధృవీకరణ పత్రం పొందకుండానే కార్మికులు ఆహారాన్ని తయారు చేస్తూ ఉన్నారని చెప్పేసి అధికారులు గుర్తించారు. అలాగే యొక్క ముబారకియా మార్కెట్లో పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మెడికల్ సర్టిఫికేట్ పొందకుండా వాళ్ళైతే అక్కడ పనిచేస్తూ ఉన్నారని చెప్పి, యజమానులు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళనైతే మెడికల్ సర్టిఫికేట్ లేకుండానే పనిలో చేర్చుకుంటూ ఉన్నారని చెప్పి స్పష్టంగా చట్టాన్ని ఉల్లంఘించడమేనని చెప్పేసి అధికారులు తెలిపారు. అలాగే యజమాని తప్పకుండా ఆరోగ్య ధృవీకరణ పత్రం, మెడికల్ సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత మాత్రమే కార్మికులు నియమించుకోవాలని చెప్పి, పని సమయంలో సాధారణ మరియు వ్యక్తిగత పరిశుభ్రత యొక్క నియమాలు మరియు అవసరాలకు కట్టుబడి ఉండడంలో ప్రస్తుతం ఉన్న షాపుల్లో వైఫల్యం కనపడుతూ ఉందని చెప్పి, ప్రజలకు సురక్షితమైన మరియు అలాగే ఆరోగ్యకరమైన ఆహారాన్ని మనం అందచేయాలని చెప్పేసి, అలాగే మనం పనిచేసే చోట పరిసరాలు అపరిశుభ్రంగా, పనిచేసే కార్మికులకు మెడికల్ సర్టిఫికెట్ లేకుండా అనారోగ్య వాతావరణ పరిస్థితులలో ఇటువంటి ఆహార పదార్థాలు అమ్మడం చాలా బాధాకరమని చెప్పేసి, అలాగే వందల కేజీల కుళ్ళిపోయిన మరియు చెడిపోయిన మాంసాన్ని స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.